కుంభరాశి వారికి సెప్టెంబర్ పదహారు మంగళవారం రోజు దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, రేపటి రోజున మీ జీవితంలో తెల్లవారితే మీ ఇంట్లో జరిగేది ఇదే. తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దు. ఎన్నో సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చండి. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే తప్పకుండా మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. రేపటి రోజున జరిగేటువంటి దిన ఫలితాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. రేపటి రోజున మీకు శుభవార్తలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉందండి. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా చాలా నెమ్మదిగా ఆలోచిస్తూ ఉంటారు. ఇది వీరిలో ఒక ప్లస్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ప్రతిరోజు కూడా శని యొక్క స్తోత్రాలు చదువుకోవడం, శని భగవానుడి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులు కావడానికి స్వామివారికి సంబంధించినటువంటి స్వామి ఇష్టపడేటువంటి పనులను ఎక్కువగా చేయడానికి ప్రాధాన్యతను ఇవ్వండి. ఇక మీ ప్రవర్తనలో, మీ మాట తీరులో, మీ ఆలోచన విధానంలో అడుగడుగునా కూడా ఎన్నో మార్పులు చేర్పులు మిమ్మల్ని పలకరించబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఇంతలా మీ జీవితాన్ని ప్రభావితం చేయబోతున్నటువంటి ఆ సంఘటన ఏమిటి, ఆ సంఘటన కలిగినటువంటి ఆ వ్యక్తి ఎవరు అనేది పుష్కలంగా ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. మరి ఇప్పటి వరకు మీ జీవితం ఒక ఎత్తు అయితే ఇకపై మొదలయ్యేటువంటి జీవితం మరొక ఎత్తు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి. ఇప్పటి నుండి మీరు పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులుగా కొత్త ఆలోచనతో కొత్త ఉత్సాహం మీలో మొదలవ్వబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున సానుకూలమైనటువంటి మార్పులు తీసుకొని రాబోతున్నటువంటి ఒక వ్యక్తి ఎవరో కూడా తెలుసుకుంటే నిజంగా మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఆ వ్యక్తి వలన మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే ఏవైనా జరగబోతుందా, అసలు మీలో జరిగేటువంటి మార్పులు ఎలాంటివి అని పూర్తి అంశాల గురించి ఇక్కడ తెలుసుకోబోతున్నాం. మీకు రేపటి రోజున అంటే ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉండాలి అనుకునేటువంటి రోజు ఒక రోజు వస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటారు కదా, అది రేపటి రోజున తప్పకుండా మీరు వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఏంటంటే పాపం జాతకపరంగా ఎప్పుడు కూడా కొన్ని బాధలను అనుభవిస్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా ఏదో ఒక లేని లోటు అనమాట. అంటే ఇది ఉంటేనే బాగుండు అనేటువంటి ఒక లోటు అనేది ఉంటుంది కదా, ఆ లోటును ఎప్పుడు కూడా అనుభవిస్తూ ఉంటారనమాట. చాలా బాధపడుతూ ఉంటారు. వీరికి ఎక్కువగా బాధలు అనిపించేటువంటి సంఘటనలు ఎక్కువగా వీళ్ళని పలకరించ వస్తుంటాయన్నమాట. మంచి మనస్తత్వం కారణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం వీరికి ఎప్పుడు కూడా పుష్కలంగా ఉంటుంది. డబ్బు పరంగా ఒక మంచి ఉన్నతి సంబంధించి సంబంధించినటువంటి కుటుంబంలో పెరిగిన వారే ఉంటారనమాట. కొంతమంది బీదవారు కూడా ఉంటారు, మధ్యతరగతి వారు కూడా ఉంటారు. అయినప్పటికీ ఏంటంటే మీరు ఏదైనా ఉన్న కష్టం అంటే ఏంటంటే అంత పెద్దగా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే కష్టాలు లేవండి.
జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషికి ఎన్ని కష్టాలను, ఎన్ని అవమానాలను అనుభవిస్తాడో అటువంటి కష్టాలన్నీ కూడా మీరు జీవితంలో ఎదుర్కొన్నవారే. చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారిగా ఈ రాశివారు ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా కానీ వీరి వెనక ఉన్నటువంటి కష్టం ఏంటనేది వీరికి బాగా తెలుసు అనేది మనం ప్రత్యేకంగా కూడా చెప్పుకోవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వం ఈ రాశివారు కలిగి ఉంటారు. ఇక అలాగే కష్టపడి పని చేసేటువంటి మనస్తత్వం, నీతి, నిజాయితీ, ధర్మం వీరి నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటాయి. ఇక ఈ రాశివారు ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి కష్టజీవులను కూడా చెప్పుకోవచ్చు, ఎలాంటి సందేహం లేదు. వీరికి చిన్న వయసు నుండి చాలా బాధ్యతలండి. అంటే ఎప్పుడు కూడా కష్టాలనేవి ఒక నీడలా వెంటాడుతూ ఉంటాయి. వీరి జీవితంలోకి ఇప్పటికి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఆ కొత్త వ్యక్తి గురించి ఇప్పుడు మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడా వీరి పనుల్లో, వీరి లోకంలో వీరు నిమగ్నమై ఉంటారనమాట. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు బోలెడన్ని ఉంటాయండి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే కనుక చాలా అందంగాను ఆకర్షణీయంగాను కూడా ఉంటారు. ఇక ఈ రాశి వల్ల జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఒక చక్కటి రూపలావణ్యం కలిగి ఉంటారు. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపానికి, వీరి ప్రవర్తనకు తప్పకుండా ఆకర్షితులు అవ్వాల్సిందే. అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. అంత చక్కటి రూపం వీరి సొంతం. ఇక ఈ రాశికి చెందినటువంటి మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా కూడా ఉంటారండి. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా మాట్లాడటమే కాకుండా ఎదుటి వారిని చాలా ఆకర్షితులుగా మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. ఆకర్షితులు అవుతారు కూడా, ప్రయత్నం చేయడం కాదు, ఆకర్షితులు అవుతారు. స్నేహపూర్వకంగా ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయటపెట్టి ఇలా చేయడం మంచిది కాదని చెప్పి నచ్చ చెప్పేందుకు ప్రయత్నించుకుంటూ ఉంటారు. దైవ దైవం నిర్ణయాన్ని, విధిని చాలా చక్కగా, అంటే దైవ విధిని మార్చేటువంటి ప్రయత్నం కూడా చేసేటువంటి మనుషులని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఎప్పుడు కూడా ఊహించినటువంటి ధనలాభం కావచ్చు, ఒకంత అదృష్టం, ఒక దురదృష్టం కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి వ్యక్తులకు ఏంటంటే అనూహ్యమైనటువంటి ధన సంపదలు కలగబోతుందని చెప్పుకోవచ్చండి. మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేదనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా మిమ్మల్ని పలకరించడం జరుగుతుందన్నమాట. ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక ఒక నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడబోతుందండి. ఆ యొక్క వ్యక్తి కారణంగా మరి మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు కూడా రేపటి రోజున ప్రారంభం కాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి ఆ వ్యక్తిని, ఆ వ్యక్తుల ద్వారా మీరు వారికి బాగా నచ్చడం కానీ, మీరు వారికి మాట తీరికి అంటే ఇంప్రెస్ అయిపోవడం కానీ, అలా వారు హుందాగా ప్రవర్తించడం కానీ, వారి మాటల్లో ఉన్నటువంటి నిజాన్ని మీరు తెలుసుకోలేకపోవడం అంటే తెలుసుకోవడం కానీ, ఇటువంటివన్నీ కూడా రేపటి రోజున మిమ్మల్ని ఎక్కువగా ఆకర్షితులుగా అయ్యేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఎదుటి వ్యక్తుల యొక్క తెలివితేటలు కావచ్చు, వారి చురుకుదనం కావచ్చు, వారి యొక్క అందం కావచ్చు, వారి యొక్క హుందాతనం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో ఏంటంటే ఆ నూతన వ్యక్తులు మీకు చాలా ఆకర్షితులు అవుతారు.
వారు ఏంటనేది ఎలాగైనా మాట్లాడాలని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు కూడా పదే పదే చేస్తూ ఉంటారండి. మీ ఫోన్ నెంబర్లు ఎలాగైనా సంపాదించడం, ఆ ఫోన్ నెంబర్ తెలుసుకొని తరచుగా మాట్లాడే ప్రయత్నం చేయడం, మీరు ఎంత మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా మీ ప్రపంచం అని చెప్పేసి అవతల వారి ద్వారా చెప్పడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామం కూడా మీ జీవితంలో ఒక సరికొత్త అయినటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. స్నేహపూర్వకంగా మాట్లాడడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కడ కూడా తప్పుడు స్వభావం అయితే ఉండదు. మీరు ఎవరైనా కానీ అంటే కొత్త వ్యక్తి ద్వారా మీరు ఏదైనా కానీ తెలుసుకోవాలనుకునేటువంటి ప్రయత్నం చేసినా, లేదంటే మీ జీవితంలో ఒక సరికొత్త ప్రయాణానికి దారి తీసేందుకు నాంది పలకబోతుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఫ్యామిలీకి చాలా ఎక్కువగా ఇంపార్టెంట్ అనేది ఇస్తారండి. కుటుంబాన్ని అన్నిటికంటే ఎక్కువగా చూసుకుంటారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎంత పనిలో ఉన్నప్పటికీ కూడా కుటుంబం కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారని చెప్పుకోవచ్చు అనమాట. అవసరమైతే చేస్తున్నటువంటి పనికి కూడా కాసేపు పక్కన పెట్టి రేపటి రోజున కుటుంబంతో గడపడానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇబ్బందులు అనేవి ఏవి లేవండి, అంతా కూడా మంచి జరుగుతుంది రేపటి రోజున. గతంలో పెట్టుకున్నటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు అయితే తప్పకుండా పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులను కూడా ఇంటికి రప్పించి ఒక మంచి అంటే బంధువులతో కూడా చాలా ఆప్యాయంగా పలకరించేటువంటి సమయాన్ని కూడా కేటాయిస్తారని కూడా చెప్పుకోవచ్చు. సోదరి సోదరి మనులందరూ కూడా కూర్చొని బంధువర్గంతో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పడం కానీ, చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయండి. ఇక ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున చాలా మంచి కాలం అని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క నిలకడతనం, అలాగే మీ యొక్క మాట తీరు కానీ, మీరు చేస్తున్నటువంటి పని దగ్గర మీ ఉన్నతాధికారులు కానీ అంటే మీరు గుర్తించి అభిమానించేటువంటి తీరు కానీ ఉత్సాహపరుస్తుంది అనమాట మిమ్మల్ని. వ్యాపార వ్యాపార పరంగా మంచి లాభాలు అయితే గడిస్తారండి. పెట్టుబడులు ఏదైనా కానీ పెట్టేటప్పుడు దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా రేపటి రోజున మీరు గడిస్తారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక అలాగే మీ జీవితంలో అంటే అనూహ్యమైనటువంటి ఒక రహస్యం కూడా తెలుస్తుందండి. అది కూడా మీ ఇంట్లో మీకు తెలియనటువంటి ఏదైనా కానీ ఒక రహస్యం ఉంటుంది కదండి, మీకు తెలియకుండా దాచిపెట్టి ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు. అటువంటివన్నీ కూడా ఏదైనా ఒక రహస్యం అనేది ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల ద్వారా మీరు తెలుసుకోబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆ రహస్యం తెలిసిన తర్వాత కొంచెం కోపంగాను, అలాగే మాతో ఎందుకు చెప్పుకోలేదు అని ఒక బాధ, ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరుస్తాయండి. అయితే పర్వాలేదనమాట, మీకోసం మీ మంచి కోసమే చేస్తారని కూడా చెప్పి మిమ్మల్ని మీరు కొంచెం స్ట్రాంగ్గా అయితే ఒత్తిడికి మనసును గురి చేసుకోకుండా ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం అయితే చేయండి. ఇక రేపటి రోజున మీ పనుల్లో మీ కుటుంబ బాధ్యతలో మునిగిపోయి ఉంటారు. అలాంటిది మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. దీనివల్ల మీరు చేసేటువంటి పని మీద కాస్త శ్రద్ధ శ్రద్ధ తప్పడం కానీ, ఏకాగ్రత లోపించడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయండి. రేపటి రోజున తప్పకుండా మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి సందర్శించండి. శివనామస్మరణ చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. పేదవారికి మీకు వీలున్నంతలో సహాయం చేయడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఇంట్లో శివనామస్మరణతో పాటుగా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం కూడా చాలా రేపటి రోజున మంచిదని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మంగళవారం కాబట్టి కనకదుర్గమ్మ గుడికి కానీ, లేదంటే లక్ష్మీదేవి గుడికి కానీ, లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి ఒక దీపాన్ని వెలిగించిరండి. తప్పకుండా మీ జీవితంలో ఒక జీవితంలో అంటే వెలుగు అనేది మీకు తప్పకుండా రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే శివనామస్మరణ ఎప్పటికీ కూడా విడిచిపెట్టకుండా శివుడిని ఆరాధిస్తూ మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకొని శివనామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి. ముందుగానే మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.